నమస్కారం. AZ news 999కి స్వాగతం. ఈ రోజు గురువారం, ఫిబ్రవరి 12, 2026. ఈ ఉదయం మీరు వినబోయే సమగ్ర వార్తా విశ్లేషణలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, తెలంగాణ మున్సిపల్ ఎన్నికల సరళి, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న బంగారు ధరలు మరియు T20 world cup విశేషాలతో పాటు మరెన్నో కీలక అంశాలను లోతుగా పరిశీలిద్దాం. ప్రతి క్షణం, ప్రతి నిజం మీ కళ్ల ముందు. రాజకీయాలైనా, సామాజిక అంశాలైనా, క్రీడలైనా నికార్సైన సమాచారం కోసం AZ news 999ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. మా ప్రతి అప్డేట్ మీకే మొదట చేరుతుంది. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. ఈ రోజు ప్రధాన వార్తల్లో ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత కీలకమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా జరిగిన మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా జరిగినట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే పలుచోట్ల దొంగ ఓట్లు పోలయ్యాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా బంగారం మరియు వెండి ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ రోజు బంగారం ధర ఆల్టైమ్ రికార్డును నమోదు చేసింది. సామాన్యులు బంగారం కొనాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. దీనికి అంతర్జాతీయ మార్కెట్లలో ఉన్న అనిశ్చితి కారణమని నిపుణులు చెబుతున్నారు. భారత క్రికెట్ అభిమానులకు శుభవార్త. T20 ప్రపంచ కప్ 2026లో భాగంగా చిరకాల ప్రత్యర్థులు భారత్ మరియు పాకిస్తాన్ మధ్య జరగాల్సిన మ్యాచ్పై నెలకొన్న సందిగ్ధత తొలగిపోయింది. ఫిబ్రవరి 15న కొలంబో వేదికగా ఈ మ్యాచ్ యథాతథంగా జరగనుందని ఐసీసీ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతికి చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా కోరారు. రాజధాని నిర్మాణానికి ఆర్థిక సహకారం అందించడమే కాకుండా దానికి చట్టపరమైన రక్షణ కూడా ఉండాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. మున్సిపల్ ఎన్నికల్లో అధికార దుర్వినియోగం జరిగిందని కేటీఆర్, హరీష్ రావు ఆరోపించగా, ఓటమి భయంతోనే బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారని కాంగ్రెస్ మంత్రులు తిప్పికొట్టారు. జాతీయ గీతం జనగణమన పాడటానికి ముందు ఖచ్చితంగా వందేమాతరం ఆలపించాలని కేంద్ర ప్రభుత్వం ఒక కీలక ప్రతిపాదన చేసినట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై దేశవ్యాప్తంగా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు భక్తులు పోటెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను హెచ్చరిస్తూ సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారు. బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ బావమరిదికి బెదిరింపు ఈమెయిల్ రావడం కలకలం రేపింది. దీని వెనుక లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాల్లో భాగంగా కొన్ని దేశాలపై 39% సుంకాలు విధించడం అంతర్జాతీయ మార్కెట్లను కుదిపేస్తోంది. ఈ నిర్ణయం భారత ఎగుమతులపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే దానిపై చర్చ జరుగుతోంది. హైదరాబాద్ వాతావరణం ఈ రోజు పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 30 డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉంది.
అయితే రాత్రి వేళల్లో చలి తీవ్రత ఇంకా కొనసాగుతోంది. గూగుల్ సంస్థ ఉద్యోగులకు షాక్ ఇచ్చే వార్తలు వస్తున్నాయి. పనితీరు సరిగా లేని ఉద్యోగులపై వేటు వేసేందుకు సంస్థ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇది IT ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరం అంటే 2026 నుండి 27కు గాను బడ్జెట్లో వైద్య రంగానికి పెద్ద పీట వేయాలని ప్రజా ఆరోగ్య వేదిక డిమాండ్ చేసింది. ప్రజారోగ్యంపై ప్రభుత్వ ఖర్చు పెరగాలని వారు కోరుతున్నారు. తెలంగాణలో జీహెచ్ఎంసీని 3 కార్పొరేషన్లుగా విభజించే ప్రతిపాదనపై రాజకీయ దుమారం రేగుతోంది. ఇది సంస్థాగత బలహీనతకు దారితీస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతుండగా పరిపాలన సౌలభ్యం కోసమేనని ప్రభుత్వం వాదిస్తోంది. అండర్-19 ప్రపంచ కప్లో భారత యువ జట్టు అద్భుత ప్రదర్శన కనబరుస్తోంది. ఫైనల్ మ్యాచ్లో ఇంగ్లండ్పై ఘన విజయం సాధించి మరోసారి విశ్వ విజేతగా నిలిచింది. ఈ విజయంపై దేశవ్యాప్తంగా ప్రశంసల జల్లు కురుస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెరుపాలెం తీరంలో అరుదైన హంప్ బ్యాక్ డాల్ఫిన్ మృతదేహం కొట్టుకువచ్చింది. సముద్ర కాలుష్యం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని పర్యావరణవేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యక్ష పన్నుల వసూళ్లు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఫిబ్రవరి 10 నాటికి 19.44 లక్షల కోట్ల రూపాయల పన్ను వసూలైనట్లు కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. ఇది దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందనడానికి నిదర్శనం. రణజీ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్స్లో బెంగాల్ జట్టు ఆంధ్రప్రదేశ్పై ఇన్నింగ్స్ మరియు 90 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆంధ్ర బ్యాటర్లు విఫలం కావడంతో ఈ పరాజయం తప్పలేదు. విజయవాడలో బీజేపీ ఆధ్వర్యంలో దీనదయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి సందర్భంగా సమర్పణ్ దివస్ నిర్వహించారు. పార్టీ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. చివరగా హైదరాబాద్లో బ్రెయిన్ డెడ్ అయిన ఒక ఇంజనీరింగ్ విద్యార్థి అవయవదానం చేసి పలువురికి పునర్జన్మ ప్రసాదించాడు. ఆ విద్యార్థి కుటుంబ సభ్యుల త్యాగాన్ని అందరూ కొనియాడుతున్నారు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల వార్తలు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు మొదలవుతాయి. ఈసారి బడ్జెట్లో సంక్షేమ పథకాలకు మరియు అమరావతి రాజధాని నిర్మాణానికి సమాన ప్రాధాన్యత ఇస్తారని అంచనా వేస్తున్నారు. టీడీపీ వర్సెస్ వైసీపీ కూటమి ప్రభుత్వం గడిచిన కాలంలో చేసిన అప్పులు, తీసుకున్న నిర్ణయాలపై శ్వేతపత్రం విడుదల చేసే యోచనలో ఉంది. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో విఫలమైందని అసెంబ్లీలో నిలదీయడానికి సిద్ధమైంది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల రగడ. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ముగిసినా రాజకీయ వేడి మాత్రం తగ్గలేదు. అధికార కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడిందని, డబ్బులు విచ్చలవిడిగా పంచిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. దీనిపై రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ ధీమా. మరోవైపు తెలంగాణలో 80%కి పైగా మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు కాంగ్రెస్ పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
బీజేపీ వ్యూహం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ రెండూ ఒకటేనని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ నిర్ణయాత్మక శక్తిగా ఎదుగుతుందని అన్నారు. జనగణన నోటిఫికేషన్ తర్వాత కొత్త కార్పొరేషన్ల ఏర్పాటు చట్టవిరుద్ధమని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఏపీలో షర్మిల విమర్శలు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గవర్నర్ ప్రసంగంపై ముందే విమర్శలు గుప్పించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీల గురించి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తేవడంలో విఫలమైందని ఆమె మండిపడ్డారు. ఏపీ మరియు తెలంగాణ ముఖ్య ఘటనలు మరియు వార్తలు. టాప్ 10. ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ నిధుల విడుదలకు సంబంధించిన చర్చలు తుది దశకు చేరుకున్నాయి. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ప్రత్యేక దర్శనాల టిక్కెట్లపై ఆంక్షలు విధించారు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు మరోసారి ఆందోళన బాటపట్టాయి. పశ్చిమగోదావరి జిల్లాలో ఆక్వా రైతులు గిట్టుబాటు ధర రాక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం రికార్డు స్థాయిలో నమోదైంది. ఒక్కరోజే 4 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. కర్నూలు జిల్లాలో అక్రమ ఇసుక తవ్వకాలపై విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో ఏనుగుల గుంపు పంట పొలాలపై దాడి చేసి భారీ నష్టం కలిగించింది. రాష్ట్రవ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. విద్యార్థులకు ప్రత్యేక బస్సులు నడపనున్నారు. నిన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చాలా ఆసక్తికరంగా మరియు వాడివేడిగా జరిగాయి. వాటి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం. ముఖ్యాంశాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని గవర్నర్ తన ప్రసంగంలో స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర 2047 2047 విజన్ డాక్యుమెంట్ ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామని తెలిపారు. పేదరికం లేని సమాజం, జీరో పావర్టీ సాధన కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని, ఆర్థిక అరాచకత్వం సృష్టించిందని విమర్శించారు. పోలవరం ప్రాజెక్టును గత ప్రభుత్వం పట్టించుకోలేదని, దానివల్ల రాష్ట్రానికి తీరని నష్టం జరిగిందని వ్యాఖ్యానించారు. సూపర్ 6 పథకాల అమలు, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు మరియు ఉచిత ఇసుక విధానం వంటి అంశాలను ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తోందని కొనియాడారు. వైఎస్ జగన్ మరియు వైసీపీ నిరసన. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి నల్ల కండువాలతో అసెంబ్లీకి వచ్చారు. గవర్నర్ ప్రసంగం మొదలైన కొద్దిసేపటికే వైసీపీ సభ్యులు తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని ప్లకార్డులు ప్రదర్శించారు. తమకు మైక్ ఇవ్వడం లేదని, ప్రజా సమస్యలను వినిపించే అవకాశం ఇవ్వడం లేదని ఆరోపిస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. అసెంబ్లీ గేటు బయట బైఠాయించి నిరసన తెలిపారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు సెటైర్లు. వైసీపీ సభ్యులు సభ నుంచి వెళ్లిపోయిన తర్వాత స్పీకర్ అయ్యన్నపాత్రుడు చమత్కారంగా మాట్లాడారు. నిన్న 11వ తారీఖు వచ్చిన సభ్యులు 11 మంది. సభలో ఉంది 11 నిమిషాలు అంటూ సెటైర్లు వేశారు. బీఏసీ సమావేశ నిర్ణయాలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను మొత్తం 17 రోజుల పాటు నిర్వహించాలని బిజినెస్ అడ్వైజరీ కమిటీ నిర్ణయించింది. మార్చి 7 వరకు లేదా 11 వరకు సమావేశాలు కొనసాగే అవకాశం ఉంది. ఈ నెల 14న ఫిబ్రవరి 14 ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. అదే రోజు వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెడతారు. బడ్జెట్పై చర్చ ఫిబ్రవరి 17, 18 తేదీల్లో జరుగుతుంది. నిన్నటి సమావేశాలు వాడివేడిగా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా గవర్నర్ ప్రసంగం సమయంలోనే ప్రతిపక్షం వాకౌట్ చేయడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. తెలంగాణ, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మెట్రో రైలు పొడిగింపు పనుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 62.98% పోలింగ్ నమోదైంది. కొత్తగూడెం జిల్లాలో బ్యాలెట్ బాక్స్ మాయం కావడం స్థానికంగా కలకలం రేపింది. దీనిపై విచారణ జరుగుతోంది. నాగర్ కర్నూల్లో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య స్వల్ప ఘర్షణ చోటు చేసుకుంది. హైడ్రా HYDRAA అధికారులు ప్రగతి నగర్ చెరువును ఆక్రమణల నుంచి రక్షించడానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేసే ప్రక్రియపై కేంద్రం నుంచి స్పష్టత కోసం ఎదురుచూస్తున్నారు. వరంగల్లో టెక్స్టైల్ పార్క్ పనులు మందకొడిగా సాగుతున్నాయని స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటుపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే నిధుల కేటాయింపు జరగాలని కోరుతున్నారు. హైదరాబాద్లోని ఫార్మాసిటీ భూసేకరణపై బాధిత రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల ముఖ్య వార్తలు. ఉత్తరాంధ్ర జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. గోదావరి జిల్లాల్లో రబీ సాగు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాజధాని అమరావతి కేంద్రంగా రాజకీయ వేడి రాజుకుంది. రాయలసీమ జిల్లాలైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరులో నీటి ఎద్దడి రాకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా అనంతపురంలో వేరుశెనగ రైతులు ఇన్పుట్ సబ్సిడీ కోసం ఎదురుచూస్తున్నారు. ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాల్లో ఉప్పుసాగు రైతులు తుఫాను హెచ్చరికలతో ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాల ముఖ్య వార్తలు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో చలి తీవ్రత ఇంకా కొనసాగుతోంది. కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో మున్సిపల్ ఎన్నికల హడావిడి ముగియడంతో నేతలు ఫలితాలపై లెక్కలు వేసుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు తుమ్మల నాగేశ్వరరావు వర్గాల మధ్య ఆధిపత్య పోరు రసవత్తరంగా మారింది. నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధితుల సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. మహబూబ్నగర్ జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను వేగవంతం చేయాలని రైతులు కోరుతున్నారు. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం మళ్లీ పుంజుకుంటోంది. ముఖ్య నేతల యాక్టివిటీస్. చంద్రబాబు నాయుడు ఈ రోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు. అనంతరం అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనులను సమీక్షిస్తారు.
సాయంత్రం అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహిస్తారు. వైఎస్ జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు. ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేక విధానాలపై గళం విప్పడానికి పార్టీ ఎమ్మెల్యేలతో వ్యూహరచన చేశారు. ప్రభుత్వం బడ్జెట్లో అంకెల గారడీ చేస్తోందని ఆరోపించారు. నారా లోకేష్ IT మరియు ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రిగా పలు కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతారు. యువగళం ద్వారా ఇచ్చిన హామీల అమలుపై అధికారులతో చర్చిస్తారు. కేసీఆర్ ప్రస్తుతం ఫామ్ హౌస్కే పరిమితమైన మున్సిపల్ ఎన్నికల సరళిని నిశితంగా గమనిస్తున్నారు. పార్టీ ముఖ్య నేతలతో ఫోన్లో సంప్రదింపులు జరుపుతున్నారు. కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్నికల అక్రమాలపై ఛార్జిషీట్ విడుదల చేసే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. ఇది రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలకు దారితీసింది. దినపత్రికల ముఖ్యాంశాలు ఈ రోజు. సాక్షి టాప్ 5. 1. ఉద్యోగులకు గుడ్ న్యూస్. తెలంగాణలో ఉద్యోగుల జీతాల చెల్లింపుపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 1వ తేదీనే జీతాలు పడేలా చర్యలు. 2. వైభవ్ సూర్యవంశీ అరెస్టుకు డిమాండ్. క్లారిటీ. అండర్ 19 వరల్డ్ కప్లో భారత్ విజయం సాధించిన వేళ సోషల్ మీడియాలో కొన్ని తప్పుడు వార్తలు వైరల్ అవుతున్నాయి. 3. బంగారం షాక్. పసిడి, వెండి ధరలు మళ్లీ పెరిగాయి. కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తున్న రేట్లు. 4. ఐసీసీ సంచలనం. పాక్తో ఉద్రిక్తతల నడుమ ఐసీసీ చరిత్రాత్మక నిర్ణయం. ఫిబ్రవరి 15న భారత్ పాక్ మ్యాచ్ ఖరారు. 5. మహేష్ బాబు ట్వీట్. తన 50వ పుట్టినరోజు జరుపుకుంటున్న అభిషేక్ బచ్చన్కు శుభాకాంక్షలు తెలిపిన మహేష్ బాబు. ఈనాడు టాప్ 5. 1. అమరావతికి అండగా. కేంద్రం అమరావతికి చట్టబద్ధత కల్పించాలని సీఎం చంద్రబాబు డిమాండ్. బడ్జెట్ సమావేశాల వేళ కీలక వ్యాఖ్యలు. 2. మున్సిపల్ పోరు. తెలంగాణలో ప్రశాంతంగా ముగిసిన పోలింగ్. కరీంనగర్లో 63% ఓటింగ్. ఫలితాలపై ఉత్కంఠ. 3. పన్నుల ప్రవాహం. దేశంలో ప్రత్యక్ష పన్నుల వసూళ్లు రికార్డు స్థాయికి చేరాయి. ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు నిదర్శనం. 4. సరికొత్త ఆధార్ యాప్. ఆధార్ సేవల కోసం కేంద్రం కొత్త యాప్ను తీసుకొచ్చింది. దీని ద్వారా మరిన్ని సేవలు సులభంగా పొందవచ్చు. 5. బంగారం కొండెక్కింది. హైదరాబాద్, విజయవాడలో తులం బంగారం ధర 1,60,000 రూపాయల దిశగా పరుగులు తీస్తోంది. 24 క్యారెట్లు. అంతర్జాతీయ పత్రికలు. వాషింగ్టన్ పోస్ట్. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంపై చర్చలు సఫలమయ్యే దిశగా సాగుతున్నాయని కథనాలు. The Guardian. వాతావరణ మార్పుల కారణంగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయని, తీర ప్రాంత నగరాలకు ముప్పు పొంచి ఉందని హెచ్చరిక. దేశీయ వార్తలు. కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా అడుగులు వేగవంతం చేసింది. దీనిపై అధ్యయనం చేసిన కమిటీ నివేదికను త్వరలో పార్లమెంటులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మరోవైపు దేశవ్యాప్తంగా రైల్వే వ్యవస్థను ఆధునీకరించేందుకు కేంద్రం భారీగా నిధులు కేటాయించనుందని సమాచారం. వందే భారత్ స్లీపర్ రైళ్లను మరిన్ని మార్గాల్లో ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రపంచ వార్తలు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది.
శాంతి చర్చలకు ఇరు దేశాలు సిద్ధంగా లేనట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఘర్షణలు కూడా మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలను పెంచుతున్నాయి. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. ఐఎంఎఫ్ రుణాల కోసం ఆ దేశం పాట్లు పడుతోంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. Tech, artificial intelligence AI వినియోగంపై కేంద్రం కొత్త నిబంధనలు తీసుకురానుంది. డీప్ఫేక్ వీడియోల కట్టడికి కఠిన చర్యలు ఉంటాయని IT శాఖ మంత్రి తెలిపారు. బిజినెస్, రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్లు స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయి. ఆర్థికం, ఈ రోజు బంగారం ధర 24 క్యారెట్లు 10 గ్రాములకు దాదాపు 1,60,026 రూపాయలుగా నమోదైంది. విజయవాడ, హైదరాబాద్ రేట్లు. వెండి కిలో ధర కూడా భారీగా పెరిగింది. ఇది ఇన్వెస్టర్లకు మంచి లాభాలను ఇస్తున్నా సామాన్యులకు భారంగా మారింది. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్, T20 world cup 2026లో భారత్ తన తొలి మ్యాచ్కు సిద్ధమవుతోంది. ఫిబ్రవరి 15న పాకిస్తాన్తో జరిగే మ్యాచ్ కోసం రోహిత్ సేన ముమ్మర సాధన చేస్తోంది. రణజీ ట్రోఫీ క్వార్టర్స్లో బెంగాల్ చేతిలో ఆంధ్ర జట్టు ఘోర పరాజయం పాలైంది. ఇతరాలు, ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత షూటర్ అనీష్ భన్వాలా కాంస్య పతకం సాధించాడు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. ఆధార్ కార్డులో అడ్రస్ మార్పు చేసుకునేందుకు గడువును పెంచారు. ఆన్లైన్లో ఉచితంగా మార్చుకునే అవకాశం ఉంది. బ్యాంకు ఖాతాలకు కేవైసీ చేసుకునేందుకు ఖాతాదారులకు బ్యాంకులు మెసేజ్లు పంపుతున్నాయి. నిర్లక్ష్యం చేయవద్దని సూచన. వాతావరణ సమాచారం. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉదయం వేళ పొగమంచు కురుస్తోంది. మధ్యాహ్నం ఎండవేడిమి పెరుగుతోంది. రాగల 2 రోజుల్లో వర్షాలు పడే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తేమ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఉక్కపోత ఉండే అవకాశం ఉంది. ఉద్యోగ ఉపాధి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC నుంచి కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్పై అభ్యర్థులు క్లారిటీ కోరుతున్నారు. ఇవి ఈ ఉదయం సమగ్ర వార్తలు. ఎప్పటికప్పుడు తాజా వార్తల కోసం, నిజమైన విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి AZ news 999. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.